చూసారా, ఇవి ఎలా ఉన్నాయంటే బొటిక్ లో మనం ఒక ఫ్యాబ్రిక్ తీసుకుని వాళ్ళని డిజైన్ చేయమనిస్తే ఎలా ఉంటుందో అలా ఉంది. ఆప్లిక్ వర్క్ తోటి చాలా బాగా వచ్చింది. ఇది ఇవేంటో తెలుసా? డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ dresses అండి. ప్యూర్ Khadi మీద కార్డ్ సెట్ చేశారు.
Cot set.
మీరు ఒకసారి ఇలా చూడొచ్చు. సేమ్ లో మనకి బ్లాక్ కలర్ కూడా ఉంది చూడండి, పైనుంచి కిందకి. సేమ్ ఈ డ్రెస్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది.
హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని, చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఒక స్పెషల్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మన రాజమండ్రి లాలాచెరువులో సరికొత్తగా స్టార్ట్ చేసిన SIRI LADIES CLOTHING AND ACCESSORIESకి అయితే వచ్చేసాం. ఇక్కడ కలెక్షన్ చూసిన తర్వాత మీకు ఖచ్చితంగా షేర్ చేయాలి అనిపించింది. మంచి నాణ్యత ఉండే దుస్తులు ఎక్కడ కనిపించినా అది మీకు షేర్ చేయాలి. వీళ్ళ దగ్గర ప్రీమియం క్వాలిటీలో tops, 3 piece sets, ముఖ్యంగా కార్డ్ సెట్స్ బీభత్సమైన కలెక్షన్ ఉంది. మార్కెట్లో ట్రెండ్ అవుతున్న mul cotton, mul Chanderi, khadi cotton, muslin silk, Russian silk, Rangeela silk వీటిల్లో premium dresses అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ స్టాక్ గురించి సింగిల్ వర్డ్లో చెప్పాలి అంటే ఆన్లైన్లోనూ ప్రజెంట్ మార్కెట్లోనూ ట్రెండింగ్లో ఉన్న ప్రతి ఐటెం వీళ్ళ దగ్గర ఉన్నాయి. మన రాజమండ్రి ఆర్ట్స్ కాలేజ్ అందరికీ తెలిసిందే కదండి. ఎగ్జాక్ట్గా ఆర్ట్స్ కాలేజ్ బ్యాక్ సైడే ఉంటుంది ఈ స్టోర్. Google map లింక్ కూడా ఇస్తాను. క్లాతింగ్తో పాటు యాక్సెసరీస్ కూడా ఉంటాయి, చూసేయండి.
హలో ఎవ్రీవన్, రాజమండ్రి నగరానికి మేము సరికొత్త కలెక్షన్తో, లేటెస్ట్ డిజైన్స్తో, very affordable prices and pure fabrics and dress materials and also the purses, hand bags, readymade dresses, all in latest trend that we bought. It has like including the cordsets ఉంటాయి మీకు హ్యాండ్ పర్సెస్, హ్యాండ్ బ్యాగ్స్, ఇలాంటి కలెక్షన్ మీకు ఎక్కడా దొరకదు. When you can see here, మీరు చూస్తే ఇక్కడ అంతా లేటెస్ట్. అసలు ఈ ట్రెండ్ మీకు ఇంకా రాలేదు మార్కెట్లోకి. నేను సూరత్ వెళ్ళి నేను హ్యాండ్ పిక్, ప్రతిదీ హ్యాండ్ పిక్ చేసి నేను తీసుకొచ్చాను. అండ్ ఈ కలెక్షన్ నేను ఎగ్జిబిషన్లో పెడితే నాకు ట్రెమెండస్ రెస్పాన్స్ వచ్చింది. చాలా మంది ఇష్టపడ్డారు. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, genuine fabric and very affordable prices లో ఉంది. తోటి మాకు ఫ్యూచర్లో ఇంకా మాకు హ్యాండ్ ఇస్తే మేము ఇంకా మంచి మంచి కలెక్షన్స్ మీకోసం అఫోర్డబుల్ ప్రైసెస్లో ట్రెండీ డిజైన్స్తో మీ ముందుకు వస్తాము. Thank you so much.
Hi అండి, నమస్తే. Welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మనం ఒక సరికొత్త కంటెంట్ ని చూపించడానికి అయితే మేము ముందుకు వచ్చేసానండి. అయితే డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి లేదా కార్డ్ సెట్స్ ఉన్నాయి. ఈ రెండు కాకపోతే ఓన్లీ 3 piece sets ఉన్నాయి. అన్నీ ఉన్నా కూడా అన్నీ ఒకే క్వాలిటీలో దొరకలేదు. బట్ ఇక్కడ మనం మార్కెట్లో ప్రీమియం ఫ్యాబ్రిక్స్ అయితే అని ఏమేమి వింటున్నాము, మల్ కాటన్ కానీ, రోమన్ సిల్క్ కానీ, రష్యన్ సిల్క్ కానీ, రంగీలా సిల్క్ కానీ, ప్యూర్ కలంకారీస్ కానీ, ప్యూర్ ఖాదీ కాటన్స్ కానీ, ఇక ప్యూర్ అన్న దాంట్లో సెకండ్స్ అనే ఛాన్సే లేదండి. కంప్లీట్గా ప్యూర్ ఫ్యాబ్రిక్స్లో మల్ కాటన్లో dresses చూస్తే మీరు మతి పోవాల్సిందే. మీకు అన్ని డీటెయిల్గా చూపిస్తాను. ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయి. వీటిపైన అంటే ప్రజెంట్ ఇది కొత్త స్టోర్ కాబట్టి ఓపెనింగ్ ఆఫర్ కింద ఫ్లాట్ 20%, ఫ్లాట్ 10% అనేది కొన్ని కొన్ని ఐటమ్స్ మీద పెడుతున్నారు. అంటే 20% ఆషాఢంలో ఏంటని మీరు అనుకోవచ్చు. బట్ ఈ ప్యూర్ క్వాలిటీలు మీకు అంతకు మించి 50% 60% ఆఫర్ చెప్పినట్టు ఇవ్వాలి అంటే అసలు వీళ్ళే కదండి, ఎవరు ఇవ్వలేరు. ఎందుకంటే ఫ్యాబ్రిక్ అంత బాగుంటుంది. అసలు ఖాదీ కాటన్లో కానీ, కలంకారీలో కానీ, కలంకారీ ప్యాచెస్లో కానీ, రోమన్ సిల్క్ కానీ, రష్యన్ సిల్క్ కానీ, ఏదైనా ముఖ్యంగా మల్ కాటన్ కానీ 1 by 1 ఏదైనా సరే ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి. అసలు కంటెంట్ ఎలా ఉందో చూపించేస్తాను. మేడం నమస్తే.
నమస్తే అండి.
ఇప్పుడు ఇక్కడ పెట్టిన కొన్ని రకాల ఫ్యాబ్రిక్స్ పెట్టామండి. ఇవి కాకుండా మనకి 20% ఆఫర్లు ఉన్నాయి, 10% ఆఫర్లు ఉన్నాయి. ఈ రెండు కాకుండా 1+1 కూడా ఉన్నాయి. అన్ని కూడా డీటెయిల్ గా చూపించేస్తాం. బట్ అన్ని విడివిడిగా చూపించలేం కాబట్టి మోడల్ ఒకటి ఓపెన్ చేస్తాం, వాటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ కూడా చూపిస్తాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడమే కాకుండా నిజంగా మీరు మార్కెట్లోనే కాదు ఎక్కడైనా సరే ప్రీమియం ఫ్యాబ్రిక్స్ కావాలి, కంఫర్టబుల్ మెటీరియల్, బాడీ హగ్గింగ్ కావాలి అనుకున్న వాళ్ళు డెఫినెట్ గా ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇది మనకి రాజమండ్రి LALACHERU మనకి ఆర్ట్స్ కాలేజ్ తెలుసు కదండి. ఆర్ట్స్ కాలేజ్ అంటే అందరికీ కూడా వెల్ నోన్. దాని ఎగ్జాక్ట్ బ్యాక్ సైడ్ వస్తుందని మీకు address లో కూడా క్లియర్ గా చూపిస్తాను. దాని ఎగ్జాక్ట్ బ్యాక్ సైడ్ ఉంటుంది SIRI LADIES CLOTHING AND ACCESSORIES అండి. వీళ్ళ దగ్గర క్లచెస్, హ్యాండ్ బ్యాగ్స్, క్లిప్స్ ఇలాంటివి కూడా అవైలబుల్ గా ఉంటాయి. సో ముందు కంటెంట్ dresses కాబట్టి dresses చూపించేద్దాం. ఇది చూడండి, మనకి ప్రీమియం హెవీ కాటన్ ఫ్యాబ్రిక్ లో కలంకారీ, ప్యూర్ కలంకారీ ఫ్యాబ్రిక్ తోటి ఇలా ఆప్లిక్ వర్క్ చేసి చుట్టూ కాంతా వర్క్ లా వచ్చింది. ఎంత ట్రెండీగా ఉందో చూడండి. బాడీ హగ్గింగ్ ఫ్యాబ్రిక్ అన్నాను కదా, అసలు ఇంతకు మించి ఫ్యాబ్రిక్ క్వాలిటీ కాటన్ లో మీరు ఇంకెక్కడ తీసుకురాలేరు అలాంటి కలెక్షన్. ఇవి మనకి ఇలా 2 పీస్, వీటిలో 2 పీస్ ఉన్నాయండి, 3 పీస్ ఉన్నాయి. కార్డ్ సెట్స్ అయితే డిఫరెంట్ కలెక్షన్ అయితే అవైలబుల్ గా ఉంది. చూసారు కదా ఎంత ట్రెండీగా ఉందో. ఇది చూడండి, ఇది ఇంకొక స్టైల్, అందులోనే ఇంకొక స్టైల్. ప్యాచెస్ అనేవి మారుతూ ఉంటాయి, బట్ క్వాలిటీ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం అసలు ఈ ఫ్యాబ్రిక్ పర్టికులర్ పేరు అయితే చెప్పలేను నేను, ఎందుకంటే కాటన్ లో ఇంతకు మించిన ప్రీమియం ఫ్యాబ్రిక్ ఉండదు అసలు అలాంటి డ్రెస్. ఇంకా తర్వాత మనందరికీ ఎంతో ఇష్టమైన మల్కాటన్. మీకు ఇది ఆల్రెడీ విజువల్ కూడా పక్కన వేస్తాను చూడండి, వీళ్ళు బొమ్మకేసింది. ఈ మల్కాటన్ ఎంత ట్రెండింగ్ అవుతుందో మీ అందరికీ తెలుసు కదా. ఇన్స్టాగ్రామ్ లో కానీ బయట మీరు ఆన్లైన్ పేరులో చెప్తున్నారు కానీ, బట్ ఎక్కడైనా సరే మల్కాటన్ అంటే అసలు ఇప్పుడున్న క్రేజ్ అలాంటిది. ఇది ఓన్లీ మల్కాటన్ అనేసరికి ఓన్లీ సమ్మర్ లో మాత్రమే కాదండి, సీజనల్ ఫ్రెండ్లీ, ఎప్పుడైనా వేసేసుకోవచ్చు. చాలా ట్రెండీగా ఉంది. ఇవి మనకి 3 piece sets వస్తాయి. ఇలా దుపట్టా వస్తుంది, మొత్తం మూడు కూడా మల్కాటన్ ఫ్యాబ్రిక్ వస్తాయి. కలర్ ఆప్షన్స్ చూడండి, మంచి బ్రైట్ షేడ్స్, మంచి గ్రీను. అసలు ఈ కలర్స్ చూడండి ఎలా ఉన్నాయో, yellow and also violet. Violet అంటే ఇంకా లావెండర్ అని చెప్పొచ్చు. ఇది చూడండి,
పట్టుకోండి ఇలా ఇలా ఒకసారి.
ఇలాంటి మల్కాటన్ ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా ప్యూర్ అండ్ ఇంకా అసలు మీకు ఇంకా సింపుల్ గా చెప్పాలంటే 100 120 కౌంట్ అంటారు చూసారా, ఆ కౌంట్ ఫ్యాబ్రిక్స్ అన్నమాట. ఇవన్నీ కూడా మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ రేంజ్ లో ఉన్నాయి. 1900, 1500 నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది. 2000, 2500 వరకు ఉన్నాయి. వీటిపైన ఫ్లాట్ 10%, అది కూడా ఓపెనింగ్ ఆఫర్ కింద. ఇప్పుడు ఆషాఢం అనేది బ్రెయిన్ లోంచి తీసేయండి, ఎందుకంటే ఇంత ప్రీమియం ఫ్యాబ్రిక్స్ ఆషాఢంలో మనకి పొరపాటును కూడా ఇవ్వరు. ఎందుకంటే ఇంత ప్రీమియమ్స్ అసలు వాళ్ళకే రావు కాబట్టి మనకి ఇచ్చే ఛాన్సెస్ ఉండవు. చాలా చాలా మెత్తగా ఉన్నాయండి. అసలు ఈ డ్రెస్ చూడండి ఒకసారి, కలంకారీ ఫ్యాబ్రిక్తో ఇందాక చెప్పాం కదా, ఆప్లిక్ వర్క్ కూడా కొంచెం డిఫరెంట్గా, రెగ్యులర్ ప్యాటర్న్స్ కాకుండా కాస్త డిఫరెంట్గా కావాలి అనుకునే వాళ్ళ కోసం. ఇది కూడా మనకి 2 పీస్ సెట్. ఇలా బాటమ్ కూడా చాలా హెవీగా వస్తుంది. మొత్తం ప్యూర్ కాటన్లో ఆప్లిక్ వర్క్లో వచ్చిన ఇవి ఏమైనా సరే ఫ్లాట్ 10% అండి. ఇప్పుడు చూపిస్తున్నాయన్ని ఫ్లాట్ 10% లో ఉంటాయి. ఇక అసలు ఖాదీ కాటన్లో ఈ డ్రెస్ చూడండి ఒకసారి. ఇది మనకి 2 పీసే వస్తుంది. సింపుల్ మెషిన్ ఎంబ్రాయిడరీ తోటి ఎంత క్లాసీగా ఉందో చూడండి. మనకి 2 సైజెస్ ఉన్నాయా?
2 సైజెస్ ఉన్నాయండి.
ఓకే. ఇలా సింపుల్గా చెప్పాలంటే 2 పీస్ అంటే అర్థం అవుద్దని, కానీ మనకు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న లాంగ్వేజ్ చెప్పాలంటే card set, trendy card set ఎంత బాగుందో చూడండి. దీని కాస్ట్ వచ్చేసి 1700, ఫ్లాట్ 10%. మల్కాట్లో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయని చెప్పాం కదా, అన్ని కూడా పేస్టల్లో షైనింగ్ ఫ్యాబ్రిక్స్ అనమాట. అన్ని కూడా షైనింగ్ కలర్స్. ఇలా 2 పీస్ మనం చూపిస్తున్న ప్రతి డ్రెస్ లోను కూడా మోస్ట్లీ 2 పీస్ ఉన్నాయండి, 3 పీస్ కూడా ఉన్నాయి. నాకు మీకు హెవీ క్లాత్ అని చెప్పి చూసారా కాటన్ లో, వాటిలో ఈ డ్రెస్ చూడండి. దీని ప్రైస్ కూడా 1700. మీకు మేడం ప్రతి డ్రెస్ లోనూ సైజెస్ అవైలబుల్ గా ఉంటాయా? ఎందులో అయినా కలర్స్ ఉంటాయా?
ఉన్నాయి మేడం, ఉన్నాయి.
కలర్స్ సైజెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. ఆ హెవీలో మనకి మిషన్ ఎంబ్రాయిడరీ వచ్చింది. ఇది కూడా మనకి 2 పీస్ 3XL Kalamkari patches తోటి, కలంకారీ కూడా కాదు, మిర్రర్ వర్క్ వచ్చింది.
మిర్రర్
ఓకే, బట్ ఈ డిజైన్ చూస్తే మీకు ఏం గుర్తొస్తుంది చెప్పండి? తాంజూర్ పెయింట్స్ డిజైన్స్ ఉంటాయి గుర్తుందా మనకి, ట్రెడిషనల్ తాంజూర్. అవి మనకి బ్లాక్ ప్రింట్స్ తో వేస్తే ఎలా ఉంటుందో అలా ఉన్నాయండి. చాలా క్లాసీగా ఉంది కదా. అఫ్ కోర్స్ కలర్ కూడా చాలా చాలా ట్రెడిషనల్ కలర్. ఇది కూడా 2 పీసే, బట్ బాటమ్ కూడా కొంచెం బాటమ్ కూడా ఇలా వర్క్ వస్తుంది. మల్కాటనే హెవీ, అందులో కూడా ఇంకా హెవీ ఫ్యాబ్రిక్ అండి. అసలు గేరా చూడండి ఎంత ఉందో dress. Heavy dress with heavy original mirror అండి. ఇక్కడ యూజ్ చేసింది కూడా మనం ఒరిజినల్ మిర్రర్ తోటి మిషన్ ఎంబ్రాయిడరీ చేశాడు. చాలా క్లాసీగా ఉంది. Original mirror with hand work. ఇది చూడండి, ఇలా 2 పీస్. మనకి ట్రెండీగా కావాలి, ఫ్యాబ్రిక్ అనేది చాలా కంఫర్టబుల్ గా ఉండాలి అనుకుంటే వీటిని ఖచ్చితంగా సజెస్ట్ చేయొచ్చండి. చాలా బాగున్నాయి. ఇది కూడా మనకి ప్రీమియం కలంకారీ ఫ్యాబ్రిక్ లో చూడండి ఎంత స్టైలిష్ గా ఉందో.
Kalamkari fabric kaftan model.
లేటెస్ట్ trending Models అన్ని కూడా మనకి ఇవన్నీ ఎలా ఉన్నాయంటే సింపుల్ గా మనకి బొటిక్స్ లో ఫ్యాబ్రిక్స్ ఇచ్చుకుని మనం డిజైన్ చేయించుకుంటే ఎలా ఉంటాయో అలా ఉన్నాయండి dresses ఏమైనా సరే. సో వీటన్నిటి ప్రైసెస్ కూడా మీకు డీటెయిల్ గా చెప్పలేదు అనుకోవద్దు. మోస్ట్లీ 1500 1200 నుంచి స్టార్ట్. మేడం మన దగ్గర కలెక్షన్ ఎక్కడ నుంచి స్టార్టింగ్ ఉంటుంది?
ఇవైతే 1500 నుంచి, నార్మల్ 500 నుంచి ఉన్నాయి మేడం.
ఇవి కాదండి, నార్మల్ కలెక్షన్ ఎక్కడ నుంచి ఉంటుంది? 500 వరకు హైయెస్ట్ ఎంత ఉంటుంది?
25, 27, 3 వరకు ఉన్నాయి.
ఓకే, మన దగ్గర 500 నుంచి స్టార్ట్ అయ్యి 2500, 3000 వరకు కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. బట్ మీకు ఇంచుమించుగా ప్రైసెస్ చెప్తాను. ఇది వచ్చేసి 1800. దీనిపైన కూడా ఇప్పుడు చూపిస్తున్న ఇక్కడ ఉన్న కాటన్ కానీ ఇదంతా ప్రీమియం ఫ్యాబ్రిక్స్ అండి, అన్ని రకాలు ఉంటాయి. ఈ ఫ్యాబ్రిక్ లో మనకి ఫ్లాట్ 10% డిస్కౌంట్ అనేది ఉంది. కలంకారీ మనకి ప్యూర్ కలంకారీ చూసారా, వెజిటబుల్ కలర్స్ అది యూస్ చేసి మంచి స్మెల్ తో వస్తూ ఉంటాయి. ప్యూర్ టసర్లో కానీ ఇప్పుడు నేచురల్ కలర్స్ యూస్ చేస్తారు కదా, ఇదంతా కూడా పాలల్లో ముంచి చేస్తారండి ఫ్యాబ్రిక్. అలాంటి ఒరిజినల్ ప్యూర్ ఫ్యాబ్రిక్ మీరు మార్కెట్ లో కానీ ఇన్స్టాలో కానీ చూడొచ్చు. ప్యూర్ ఫ్యాబ్రిక్స్ ఎలా డై చేస్తారు ఇవన్నీ కూడా ఇప్పుడు ఓపెన్ మార్కెట్ అయిపోయింది కాబట్టి అన్ని చెప్తున్నారు. వాటిలో సంబంధించిన tops అన్నమాట. కలర్స్ చూడండి, ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న ప్రతి కలరు ఇందులో ఉంది. ఇవన్నీ కూడా ఈ కలర్స్లో చాలా చాలా ట్రెండింగ్ అనమాట. ఇవి tops మాత్రమే కాబట్టి ఇది 850 అండి. ఇవి జస్ట్ 850 purefabric. దీనిపైన కూడా 10% డిస్కౌంట్ ఉంది. ఇది చూడండి, మనకి పార్టీ వేర్ కావాలి, సింపుల్గా కనిపించాలి, లుక్ మాత్రం చాలా క్లాసీగా ఉండాలి అనుకునే వాళ్ళు డెఫినెట్గా ప్రిఫర్ చేయొచ్చు. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. కంప్లీట్గా ఫ్యాబ్రిక్ చాలా షైనింగ్గా, సింపుల్గా చెప్పాలంటే మనకి లెనిన్లో పట్టు వస్తే ఎలా ఉంటుంది ఫ్యాబ్రిక్, లెనిన్ పట్టు ఆ టైప్లో ఉందండి. ఇవి కూడా మనకి
దీనికి ఇలాగా మ్యాచ్ చేసుకోవచ్చు.
వీళ్ళ దగ్గర ఇంకొక విశేషం కూడా చెప్పేస్తాం మధ్యలోనే. బాటమ్స్ అనేవి ఏ డ్రెస్ కట్టుకున్నా కూడా మనకి బాటమ్స్ అనేవి ఇబ్బంది అవుతాయి కదండి. మోస్ట్లీ ఇలా tops కి వీళ్ళ దగ్గరే ఫ్రీ సైజ్ లో టాప్ బాటమ్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. అంటే విడిగా మనం చూడండి లెగ్గిన్స్, స్ట్రైట్ కట్స్ ఇలా కొన్ని కొన్ని షోరూమ్స్ ఎలా తీసుకుంటామో అలా చాలా ఫ్లెక్సిబుల్ గా చాలా మంచి సైజ్ లో ఉంటాయండి. ఇలా మనం పేరప్ చేసుకోవచ్చు. అంటే వీటిలో ఇంకా చాలా కలర్స్, సైజెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఎంత హెవీగా ఉన్న వాళ్ళకైనా సరే బాటమ్ సెట్ అయ్యేలాగా మంచి మంచి కలెక్షన్ బాటమ్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇందులో స్ట్రైట్ కట్స్ ఉంటాయి, లెగ్గిన్స్ ఉంటాయి, డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ వెరైటీస్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఇది క్రీమ్ కలర్ కాబట్టి దీన్ని మ్యాచ్ చేసుకోవచ్చు. లేదు ఇంకా ట్రెండింగ్ గా కావాలి అనుకుంటే చూసారా స్ట్రైట్ కట్ లో pure silver fabric, I mean fabric కాదు, pure silver colour fabric వచ్చేసి కంప్లీట్ గా పార్టీ వేర్ లో ఫ్లెక్సిబుల్ విత్ షైనింగ్.
party wear
చూడండి అసలు ఎంత బాగుందో. ఇంత షైనింగ్ ఉందని మీకు కంఫర్ట్ లేదని ఛాన్స్ లేదు, ఎందుకంటే కంఫర్టబుల్ గా ఉంటుందండి. లోపల మనకి కాటన్ ఫినిషింగ్ వస్తుంది, బయటకు వచ్చేసరికి ఇలా స్విమ్మర్ లుక్ వస్తుంది. డ్రెస్ చూడండి ఎంత బాగుందో. కంప్లీట్ పార్టీ వేర్ dresses అనమాట. ఇలా మనం 2 పీస్ కావాలంటే తీసుకోవచ్చు, మీకు కావాలంటే దుపటాస్ కూడా ప్రిఫర్ చేయొచ్చు. కానీ బట్ ఇవి ఇలా ఉంటేనే బాగుంటాయి. హ్యాండ్స్ ఉంటాయండి ప్రతి డ్రెస్ కి కూడా.
ఉన్నాయి మేడం.
ఇప్పుడు మనం డైలీ వేర్ చూసాము కంఫర్టబుల్ మెటీరియల్ తోటి. ఇది చూడండి రంగీలా సిల్క్, పూర్తి పార్టీ వేర్. అసలు సిల్క్ అంటే ఫ్యాబ్రిక్ చూడండి ఎలా ఉందో, ఎలా అంటే బాగా ఫ్లోయిగా ఉంది. మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్ టచ్ ఫీల్ ఉంది. దీనికి బ్యాక్ కూడా చూడండి ఎలా ఉందో, బ్యాక్ కూడా భలే ఇచ్చాడు చూసారా. మనం పార్టీ వేర్ బ్లౌజెస్ చేయించుకుంటాం ఇలాగా అలా ఇచ్చాడు. వీటిలో కలర్స్ కూడా మంచి నెమలిక, అది చూడండి పీకాక్ బ్లూ, అది ఇది అసలు మెరూన్ అని కూడా చెప్పలేమేమో, డార్క్ మెరూన్. షేడ్స్ కూడా చాలా బాగున్నాయి మేడం. ఇవన్నీ కూడా టాప్సే కదా, ఇవన్నీ టాప్,
టాప్స్ మేడం. దీనికి ప్యాంట్స్ పేరప్ చేస్తాము మా దగ్గర పార్టీ వేర్ pants
ఇవి కంప్లీట్ గా చూసారా ఇది ఎంత బాగుందో. అంటే సైజెస్ కూడా మేడం మన దగ్గర సైజెస్ ఎక్కడ నుంచి ఎక్కడ వరకు ఉంటాయి?
బిగ్ సైజెస్ అండి, XL నుంచి XXXL వరకు ఉన్నాయి.
3XL వరకు ఉన్నాయి. ఈ పార్టీ వేర్ tops అన్ని కూడా విడిగానేనండి. ఈ tops మీరు చూసారు కదా, మీరు ఇప్పుడు పేరప్ చేసుకోవడానికి ఇక్కడే మనకి బాటమ్స్ కూడా దొరికేస్తాయి.
ఇలా పేరప్ చేసుకోవచ్చు. అవి కూడా మా దగ్గర
ఇప్పుడు మీరు ఇది సిల్వర్ కావాలి కాంట్రాస్ట్ లో అంటే సిల్వర్ పేరప్ చేసుకోవచ్చు, లేదంటే ఇది చూసారా ఈ బాటమ్ దీనిది కాదు, బట్ హెవీ ఫ్యాబ్రిక్ లో మనకి బిగ్ సైజ్ అండి. ఎంత సైజ్ ఉందో చూడండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా కంఫర్టబుల్. ఈ మెటీరియల్ కాదు, చాలా షైనింగ్ తోటి మంచి పట్టు ఫ్యాబ్రిక్ వచ్చింది మీకు.
అసలు అవి ఎక్కడ దొరకవు మేడం, అసలు 50 రూపీస్.
ఇవి మాత్రం మన రాజమండ్రి మార్కెట్ లో సరికొత్త షాప్ అంటే కొత్తగా కలెక్షన్ చూపించాలి కదండి, ఆ కొత్తదనం కనిపిస్తుంది చూడండి.
ఇలా మనం పేరప్ చేసుకోవడానికి విడివిడిగా బాటమ్స్ సేమ్ కలర్ లోను అలాగే కాంట్రాస్ట్ సిల్వర్ లోను కూడా మనకి ఇక్కడ దొరికేస్తాయి. ఇవన్నీ కూడా కంప్లీట్ గా రంగీలా సిల్క్ ఫ్యాబ్రిక్స్. వీటి అన్నింటిపైన కూడా ఫ్లాట్ 10% డిస్కౌంట్. ఇలా చెప్పుకుంటూ పోతే కాటన్స్ లోనే చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఒకసారి చూడండి, మల్ కాటన్ లో కానీ ఖాదీ కాటన్ లో కానీ. ఈ డ్రెస్ కూడా చూడండి, ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఓపెన్ చేస్తే బాగుండే డ్రెస్సెస్ కొన్ని చూసారా. ఇవి ఎలా ఉన్నాయంటే బొటిక్ లో మనం ఒక ఫ్యాబ్రిక్ తీసుకుని వాళ్ళని డిజైన్ చేయమనిస్తే ఎలా ఉంటుందో అలా ఉంది. ఆప్లిక్ వర్క్ తోటి చాలా బాగా వచ్చింది. ఇవేంటో తెలుసా? డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ dresses అండి. ప్యూర్ ఖాదీ మీద కార్డ్ సెట్ చేశారు.
కార్డ్ సెట్
మీరు ఒకసారి ఇలా చూడొచ్చు. సేమ్ లో మనకి బ్లాక్ కలర్ కూడా ఉంది చూడండి, పైనుంచి కిందకి. సేమ్ ఈ డ్రెస్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఒకసారి ఇది చూడండి, ఇలా టాప్ బాటమ్. అంటే కార్డ్ సెట్ మనం మార్కెట్ లో చాలా చూస్తున్నాం, బట్ ట్రెండీగా కావాలి, కొంచెం ఫ్యాషనబుల్ గా ఉండాలి అనుకునే వాళ్ళకి different kinds of cordsets కూడా అక్కడ అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవి వచ్చేసి మనకి 1550 పడతాయి. ఆ పేరు వచ్చేసి వీటిపైన కూడా 10% డిస్కౌంట్ ఉంటుంది. ఈ కార్డ్ సెట్ లో ఇది ఒక డ్రెస్ చూడండి, అసలు హ్యాండ్స్ చూడండి ఎంత బాగా ఇచ్చాడు.
అది కూడా ఒక టైప్ వర్క్ చూడండి.
హ్యాండ్స్ మీద మనకి మిషన్ ఎంబ్రాయిడరీ వచ్చింది. ఇది కూడా అంతే, 2 పీస్ కార్డ్ సెట్ అంటేనే 2 పీస్ అనుకోండి. ఇది విత్ కాలర్ మోడల్ వచ్చింది. కార్డ్ సెట్ లో చూడండి ఎంత ప్రీమియం గా ఉందో. ప్యూర్ ఖాదీ కాటన్ మీద మిషన్ ఎంబ్రాయిడరీ, కలర్ పేరింగ్ కూడా చూడండి ఎంత డిఫరెంట్ గా ఇచ్చాడు. మంచి పెసర గ్రీన్. దీనికి బాటమ్ కి ఇలా సింపుల్ లేస్ వర్క్, బాటమ్ కి టాప్ కి కూడా లేస్ వర్క్ వచ్చింది. అసలు ఎంత ట్రెండీగా ఉందో చూడండి. ఇవి కూడా ఏమైనా నేను చూపించే కార్డ్ సెట్స్ లో ఎలాంటి మోడల్స్ ఉన్నాయి అనేది చూపిస్తున్నాము. ఇది వచ్చేసి 1650. దీనిపైన కూడా మనకి ఫ్లాట్ 10% డిస్కౌంట్ ఉంది.
మిర్రర్ వస్తుందండి ఇక్కడ, కొంచెం మిర్రర్ ఎలివేట్ చేసుకోవచ్చు.
ఓకే, ఇది కూడా కార్డ్ సెట్ ఏనా మేడం?
కంటిన్యూగా మిర్రర్ వస్తుంది. కార్డ్ సెట్ అండి.
ఓకే, జస్ట్ కార్డ్ సెట్ లో మనకి ఇలా లాంగ్ లెంత్ ఉన్నాయి, షార్ట్ లెంత్ ఉన్నాయి. అలాగే మనకి ఇదిగో చూసారు కదా, ఈ బొమ్మ చూసారా, అవి అలా కూడా ఉన్నాయి, డిఫరెంట్ కైండ్స్ లో ఉన్నాయి. మీకు కొన్ని చూపించడం కోసమే పెట్టాం. కంఫర్టబుల్ ఖాదీ ఫ్యాబ్రిక్ లో కార్డ్ సెట్స్ చాలా రకాలు అవైలబుల్ గా ఉన్నాయి, డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ లో. ఇలా రా ఒకసారి. ఇప్పుడు కాటన్ డ్రెస్ లో కూడా చూడండి, కాటన్ డ్రెస్సెస్ లో మల్ కాటన్ లో హెవీ కాటన్ లో ఎన్ని రకాల, ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్స్ అండి.
ఇది ఒక కలర్.
అఫ్కోర్స్ ఈ డ్రెస్ ఇదిగో చూసారు, ఇది కూడా మనకి కార్డ్ సెట్ వస్తుంది. అసలు ఈ డ్రెస్ చూడండి ఎలా ఉందో, కలర్ వైట్ అండ్ రెడ్ లో కాంబినేషన్ భలే ఉంది కదా.
ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైస్, చాలా బాగుంటుంది.
ఇది కార్డ్ సెట్ అండి విత్ మిర్రర్ వర్క్. కాలర్ ఎంత బాగుందో చూడండి. 950 అండి దీని ప్రైస్ వచ్చేసి. కేవలం 950లో ప్యూర్ రేయన్ కాటన్ వస్తుంది. Top and also bottom. ఇదిగో చూడండి కార్డ్ సెట్ కలెక్షన్ లో హ్యాండ్ కి మాత్రమే హెవీ వర్క్ ఇచ్చి చివర ఫ్రిల్ పెట్టాడు చూడండి, భలే ఉంది కదా హ్యాండ్. దీని సైజ్ కూడా 1650 కాస్ట్ అండి.
బిగ్ సైజ్,
బిగ్ సైజ్ అండి, ఇది బిగ్ సైజ్ అండి. మనకి ప్లస్ సైజెస్ లో కూడా 3XL వరకు అవైలబుల్ గా ఉంటాయి వీళ్ళ దగ్గర. 2 పీస్ సెట్.
మంచి కలర్స్. ఇది ఒక కలర్.
ఇందులో ఇదొక కలర్. కాటన్ లో కూడా కొంచెం లైట్ వెయిట్ గా ఉండాలి, కంఫర్టబుల్ మెటీరియల్ ఉండాలి అనుకునే వాళ్ళకి ఇది కూడా కార్డ్ సెట్ ఏనండి, 2 పీస్ సెట్.
చూడండి ఎంత ట్రెండీగా ఉందో, చాలా బాగుంది. ఇలాంటి సెట్స్ అన్ని కూడా చాలా ఇది వచ్చేసి చాలా అఫోర్డబుల్ ప్రైస్ ఏంటండి, 1200 ఉంది. దీనిపైన కూడా మనకి 10% డిస్కౌంట్ ఉంటుంది. మనకి అదే ఖాదీ కాటన్ లో చూడండి వర్క్ ఎంత డిఫరెంట్ గా ఉందో. మనకి రూపులతోటి వర్క్ లో ఒకప్పుడు బాగా వచ్చాయి కదా, అది కూడా ఇప్పుడు ట్రెండీ కలెక్షన్ లో వచ్చింది చూడండి. ప్యూర్ హెవీ కాటన్ లో మనకి కలంకారీ ప్యాచ్ తో వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా మనకి బ్యాక్ సైడ్ నెక్ కూడా ఇలా వస్తుంది. ఇందులో మనకి 3 పీస్ అండి. ఇది కూడా వీటిలో 2 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. అది కూడా ట్రెడిషనల్. ఇది బాటిల్ గ్రీన్ కలర్, అది మెరూన్ కలర్ అనమాట. దుపట్టా చూడండి, ఇది కూడా ప్యూర్ కాటనే వచ్చింది, బట్ విత్ బ్లాక్ ప్రింట్స్ తో వచ్చింది. ఎంత క్లాసీగా ఉందో చూడండి. ఈ dresses అన్ని కూడా ఇది మనకి 2700 పడుతుందండి. దీనిపైన కూడా 10% డిస్కౌంట్. మనకి కాటన్ లో ప్రీమియం సెట్స్ చూసాం కదండి. మనకి ఇదిగో మస్లిన్ ఫ్యాబ్రిక్ లో పార్టీ వేర్స్ అనమాట. ఇంకా పార్టీ వేర్స్ లో చూడండి ఎంత హెవీ ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ మస్లిన్ అండి. మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్ డిఫరెన్స్ తెలుస్తుంది కదా, కానీ ఇవి కూడా 2 పీస్ సెట్స్. మనకి దుపట్టా ఎవరికైతే రిక్వైర్మెంట్ ఉంటుందో వాళ్ళు తీసుకోవచ్చు, కానీ బట్ ఇవన్నీ కూడా 2 పీస్ సెట్స్ మేము చూపించబోతున్నాయి చూడండి. ఇది వచ్చేసి కాటన్, కాటన్ కూడా కాదు, సాఫ్ట్ రేయాన్ కాటన్ వస్తుందండి. ఇది మనం ముందు చూసిన మస్లిన్ కదా, ఇది హెవీ రేయాన్ వస్తుంది. అదే హెవీ రేయాన్ లో ఇది చూడండి ఫ్యాబ్రిక్ మంచి లక్స్ గ్రీన్ తోటి వచ్చింది. పార్టీ వేర్స్ అంటే కొంచెం లుక్ అనేది లుక్ వైజ్ చాలా డిఫరెంట్ గా ఉండాలి. ఇది కూడా 2 పీస్ సెట్స్. మనకి ముందు వచ్చిన మస్లిన్ లాగానే ఉంది మోడల్, బట్ ఇది మస్లిన్ కాదు, హెవీ రేయాన్. ఇది కూడా మస్లిన్. వీటన్నిటికీ ఇంచుమించుగా నెక్ ప్యాటర్న్స్ అన్ని ఒకేలా వచ్చినాయండి. ఇవన్నీ కూడా మనకి కార్డ్ సెట్స్ అని చెప్పుకోవచ్చు. సేమ్ డిజైన్, మీకు డిజైన్స్ అన్ని కూడా నెక్ ప్యాటర్న్స్ అన్ని ఒకటేనండి. కలర్స్ ని బట్టి ఫ్యాబ్రిక్ ని బట్టి డిజైన్ అనేది మారుతూ ఉంది. మనకి ఇందాక చూసిన కాటన్ లో కూడా చాలా కలెక్షన్ అయితే 1 2 చూపిస్తూ ఉంటే మనకి ఎంత చేసి చూపించినా అవ్వదు, కానీ మంచి మంచి కలర్స్ లో ప్రీమియం 100% మన ఛానల్లో ఈ వీడియో చూసిన వాళ్ళు కళ్ళు మూసుకుని వెళ్ళొచ్చు. ఎందుకంటే మనం కాస్ట్ పెడుతున్నామంటే అది ఫ్యాబ్రిక్ కంఫర్టబులా కాదా, ఆ వర్తా కాదనే చూస్తాం. 100% వర్త్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుంది.
ఇది చాలా డిఫరెంట్ అండి. హెవీ రేయాన్
ఇది muslin, okay, heavy rayon. Heavy rayon లో ప్రతిదానికి హ్యాండ్స్ ఉంటాయి అనుకోండి, బట్ ఇది చూసారా ఏ లైన్ tops ఎలా వస్తాయి ఎలా వచ్చినాయి.
Single piece.
ఇందులో మనకి సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇలా మనకి చూపిస్తూ పోతే చాలా రకాల కలర్స్ డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి.
ఇది కూడా సింగిల్ పీస్, సింగిల్ పీస్
పార్టీ వేర్ లో సింగిల్ పీస్ లో కూడా ఎలా ఉన్నాయి చూడండి. మనకి ఆన్లైన్ కూడా చేస్తారండి, ఆన్లైన్ కూడా చేస్తారు.
చేస్తాం మేడం.
ఒకసారి చూడండి. ఈ type of short length frocks చాలా ట్రెండీగా వాడుతున్నారు కదా, వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. Super super. వీటి కాస్ట్ కూడా మనకి 1050 రూపీస్ అండి. దీనిపైన కూడా 10% డిస్కౌంట్ ఉంది, లెస్ అవుతాయి. చూసారు కదండి, ఈ మస్లిన్, హెవీ రేయాన్ ఈ ఫ్యాబ్రిక్స్ అన్నిటిపైన కూడా ఫ్లాట్ 20% డిస్కౌంట్. ముందు khadi cottons, pure kalamkaris, pure khadis వీటన్నిటిపైన ఎలా అయితే 10% ఇస్తున్నారు, వీటికి ఫ్లాట్ 20% ఇస్తున్నారు. ఇది కూడా హెవీ రేయాన్, మనకి షాల్ మెటీరియల్ ఎలా వస్తుందో అలా వచ్చిందండి. ఇలా వీటిలో కలర్ ఆప్షన్స్ కానీ డిజైన్స్ కానీ డార్క్ చార్ట్ ఉంది, అలాగే పేస్టల్ చార్ట్ కూడా అవైలబుల్ గా ఉంది.
వీటిల్లో కూడా కాటన్లో 2 piece sets, cordsets, 3 piece sets చాలా అవైలబుల్గా ఉన్నాయండి. కాస్ట్ వచ్చేసి మనకి ఇక్కడ మనకి మేడం కాస్ట్ టాప్లు అయితే 500 నుంచి స్టార్టింగ్ ఉంటాయా?
అవును మేడం, ఎస్.
ఈ ప్రీమియమ్స్ అనుకున్నాం కదండి, ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ చూపించాం. అవన్నీ కాస్ట్ ఫైనల్ హైయెస్ట్ ప్రైస్ ఎంత ఉంటుంది మన దగ్గర?
హైయెస్ట్ 2528 వరకు ఉందండి.
2800 వరకు ఉన్నాయి. స్టార్టింగ్ వచ్చేసి 500 నుంచి ఉన్నాయి.
ఎస్.
500 అంటే 3 పీస్ సెట్స్ కాదండి, tops ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్స్ లో ఇలా చాలా రకాలండి, ఒకటి కాదు. ఇది ఆల్రెడీ మనం చూసాము.
ఇది చూడండి మేడం, చాలా డిఫరెంట్ ఇది కార్డ్ సెట్. మీరు చూడండి, క్లాత్ టచ్ చేస్తే.
మన కార్డ్ సెట్స్ లో షార్ట్ మోడల్స్ కూడా చాలా మంది రెగ్యులర్ గా వాడారు కదండి. వాటిలో ఇది చూసారా, మంచి చికెన్ కర్రీ, చికెన్ కర్రీ కదండి, లక్నో వర్క్ లో కూడా కొంచెం డిఫరెంట్ స్టైల్లో వచ్చింది. 2 పీస్ సెట్ ఇది మనకి టాప్ ఒకటి చూపిస్తున్నాం కానీ కలంకారీ ఇప్పుడు మీకు చూపించాం కదా, అవి ఇలా ఉంటాయి టాప్స్, స్ట్రైట్ కట్ టాప్స్ అనమాట. స్ట్రైట్ కట్ టాప్స్ కానీ డ్రెస్ మెటీరియల్స్ అయితే ఉన్నాయండి. మీకు నచ్చినట్టుగా మీ బాడీ ఎలా అయితే వింటుందో మాట అలా మీరు నచ్చినట్టు కస్టమైజ్ చేసుకోవడానికి డ్రెస్ మెటీరియల్స్ కూడా మీకు చూపించిన ప్రతి మెటీరియల్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. నార్మల్ గా అయితే ఈ ఫ్యాబ్రిక్ 20% డిస్కౌంట్ ఇవ్వరు, కానీ ఇవ్వడానికి రీజన్ ఓపెనింగ్ ఆఫర్ అంటే మనకి ఏదో ఒక ఆఫర్ లేకుండా మనం కుదరదు కదండి. మన వాళ్ళకి ఆఫర్ ఇవ్వాల్సిందే అని చెప్తే ఇంకా తప్పనిసరిగా పెట్టారనమాట. బాగుంది చూడండి, అసలు ఏదైనా ఒకటి బాగుంది ఒకటి బాగాలేదని చెప్పడానికి లేదండి, చాలా చాలా ట్రెండీగా ఉన్నాయి.
చూడండి మేడం, ఇది అసలు ఇందులో ఏది బాగాలేదు చెప్పండి మేడం మీకు.
అసలు వద్దులేండి, మీకు ఇది బాగాలేదని చెప్పడానికి నాకేం మనసు రావట్లేదు.
మేము అదే చెప్తాం.
మనకి ఫ్యాబ్రిక్ ఖాదీ కంఫర్ట్లో ఖాదీ కాటన్ కానీ, మల్ కాటన్ కానీ, ప్రీమియం లెనిన్ కాటన్ కానీ, అసలు కాటన్ కంఫర్ట్లో అసలు మేము ఇలాంటి వెరైటీస్ ఆన్లైన్లో చూస్తున్నామండి, బయట దొరకట్లేదు అనుకునే వాళ్ళు కళ్ళు మూసుకుని బ్లైండ్గా సిరీస్ కలెక్షన్ విజిట్ చేసేయండి. ఇది address మళ్ళీ ఒకసారి చెప్తున్నాం, ARTS COLLEGE BACK SIDE వస్తుందండి. సిరి కలెక్షన్స్ కదండి దీని పేరు.
Yes ma'am, clothing and accessories
అదే అఫ్ కోర్స్ క్లాతింగ్ ఒకటే కాదండి, వీళ్ళ దగ్గర యాక్సెసరీస్ కూడా ఉన్నాయి. అవి కూడా ఒక్క లుక్ వేసేద్దాం వచ్చి చూసారా, లేడీస్ తలలో పెట్టిన క్లచెస్ దగ్గర నుంచి వాడే క్లచెస్ వరకు ఎన్ని రకాల మోడల్స్ ఉన్నాయో. డిఫరెంట్ డిఫరెంట్ మనకి జ్యువెలరీ బాక్స్ లాంటివి కూడా ఉన్నాయండి, చాలా ట్రెండీగా ఉన్నాయి. మనకి ఇలాంటి బ్యాగ్స్ కూడా మనకి చిన్న చిన్న షాపింగ్స్ సరదాగా వెళ్ళే వాళ్ళకి బాగుంటాయి అనమాట. అంటే ట్రెండీగా కావాలి, ఫ్యాషనబుల్ గా యూజ్ చేయాలనుకున్న వాళ్ళకి ఈ క్లచెస్ మాత్రం నాకు కూడా చాలా చాలా బాగా నచ్చినాయండి. చూసారా బ్యాగ్ ఎలా ఉందో?
రెండు ఉంటాయి మేడం, లేదు దీని లోపల కూడా ఒకటి ఉంటుంది.
ఓకే, అలా కాంబో అండి. అలాగా ఇక 2 పీస్ కలిపి కాంబో ఇస్తున్నారంటండి.
చూపిస్తాను కాంబో మేడం.
ఇవి చూద్దాం ఒకసారి. ఓకే, ఒక క్లచ్ టైప్, పర్స్ టైప్, అలాగే ఇంకొకటి వచ్చేసి బ్యాగ్. అంటే క్లచెస్ చూడండి ఎంత ట్రెండీగా ఉన్నాయో. మనకి పార్టీ వేర్ క్లచెస్ అంటే నార్మల్ గా మనం రెగ్యులర్ గా పట్టుకెళ్ళేవి కాదు. పార్టీ వేర్ లో కూడా ప్రీమియం కలెక్షన్ ఉందండి. ఓన్లీ ఈ వీక్ మాత్రమే కాకుండా ఇవి చూసారా,
ఇవి చూడండి మేడం, ఇంకా లోపల చాలా ఉన్నాయి. సేమ్ లెదర్ లుక్ అండి ఇవి.
ఖాదీలోను, కలంకారీలోను, ముఖ్యంగా అజరక్ ప్రింట్స్ లోను చాలా చాలా కలెక్షన్ ఉందండి.
ఇందులో.
ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టుగా ఆన్లైన్ లో బాగా హల్చల్ చేస్తున్న ప్రతి డిజైన్ కూడా ప్రీమియం క్వాలిటీలో సిరీస్ కలెక్షన్ లో దొరుకుతుంది.
చూసారు కదండి కలెక్షన్ ఎలా ఉందో. మొత్తం అన్ని ఫ్యాబ్రిక్స్ కూడా ప్రీమియంలో నెంబర్ 1 క్వాలిటీ ఉంటాయి కదండి. సెకండ్స్ అలాగా సెమీస్, సెకండ్స్ కానీ సెమీస్ కానీ ఏమీ లేవండి. అన్నీ కూడా ప్యూర్ khadi, malcotton, మల్చందేరి ఇలాంటి different types of new collection ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్లో ఉన్న ప్రతి dresses కలెక్షన్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంది. అది కూడా దట్టు అన్నీ కూడా ఫైన్ క్వాలిటీతో ఉన్నాయి. సో కొత్త స్టోర్ అంటే మనం రెగ్యులర్గా కంపల్సరీగా మనం ఆఫర్స్ ఎక్స్పెక్ట్ చేస్తాం కాబట్టి ఈ ప్యూర్ ఫ్యాబ్రిక్స్ అన్నింటిపైన కూడా 10%, అలాగే మస్లిన్ లాంటి ఫ్యాబ్రిక్స్ పైన 20% ఫ్లాట్ ఇస్తున్నారు. ఒక్కసారి డెఫినెట్గా అయితే విజిట్ చేయండి. ఎందుకు విజిట్ చేయమన్నాను అనడానికి కూడా ఒక రీజన్ ఉంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కావాలి అనుకునే వాళ్ళు డెఫినెట్గా అయితే విజిట్ చేయండి. ఎందుకంటే ఇంత ప్రీమియం క్వాలిటీలో మన రాజమండ్రిలో ఇలా రెడీమేడ్ dresses చూడడం సెక్షన్ ఇది తక్కువ. మెటీరియల్స్ 2 పీసు ఈ ప్రీమియంలో ఎక్కడెక్కడ ఉన్నాయో మీకు ఆల్రెడీ మనం చేసాము.